కడపలో ఈ నెల 27న తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహానాడును ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నామని మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డిలు అన్నారు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గువ్వల చెరువు వద్ద తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల నుండి తరలివచ్చే టీడీపీ కార్యకర్తలు, అభిమానుల కోసం ఏర్పాటు చేస్తున్న భోజన వాహనాల పార్కింగ్ స్థలాలు, వసతుల ఏర్పాట్లను మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డిలు పరిశీలించారు. టీడీపీ శ్రేణుల సౌకర్యార్థం దాదాపు 1.5 లక్షల మందికి పైగా భోజన, తాగునీరు, మజ్జిగ వసతుల్ని కల్పిస్తున్నట్లు మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మంత్రులు టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఇట్లా దిగేదానికి ఇక్కడ పార్కింగ్ ఇట్లా వచ్చేటప్పుడు అక్కడ దిగితే అన్న ఇట్లా రెండు లైన్లు.
ఒకేసారి రావు కదా. యాక్చువల్గా ప్రోగ్రామ్ మంది రెండు కదా. ఇక్కడ కుప్పం నుంచి అందరికి
ఈ రోడ్లో
కొడితే అదే పెట్టేస్తా ఉంటే అందరికి గ్రూప్లో
అట్టే ఇచ్చి అట్లే
వాళ్ళకి డ్యూటీ ఏంటంటే 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఏ తండాలు
ఎవరున్నారు చూడ.
రిటర్న్లోనే మెయిన్
నాలుగు కోళ్ళు కూడా
ఇట్లా ఇట్లు పోలు
26 నైట్కి పెట్టచ్చు. 26 నైట్కి 26
సార్. నమస్తే అన్న.
దాంట్లో ఆ ఉండేటోళ్ళకందరికీ అవి ఆటోమేటిక్గా కార్డు వాళ్ళని తీసుకుంటే ఆడ ఆలోచిస్తారు Entry pass.
చెప్పన్నా.
అది 8,000 మంది డెలిగేట్లు ఉండేది.
సభ్యత్వం డెలిగేట్స్ ఎవరైతే ఉన్నారో
డెలిగేట్స్ 175 నియోజకవర్గాలు ఇంటూ 8,000 అంటే లెక్కే.
అదేంది?
అంతేగా,
ఒక్కొక్క నియోజకవర్గానికి 250, 300 వస్తాయి.
అంతేగా 300 మంది తప్ప వేరే వాళ్ళు
ఎవరు
వేరే వాళ్ళు కానీ
రానియరు.
ఎవరు ఎవరు చెప్తే
అవన్నీ లాస్ట్లో ఎన్ని కావాలని అంతేగా పాస్ లేదు, ఓపెన్.
నేను చెప్తాను. ఓకే
వాళ్ళు
ఓకే ఓకే. హలో అన్నా,
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగ్ కాబట్టి మోజు ఉంటుంది
నేను ఇక్కడ పొద్దుటూరు దాకా మన ఇటు వచ్చానన్నా, రాయచోటి దాకా వచ్చాను, వస్తాను.
చూడాలని కొంతమంది.
ఏదో వింతగా రోజు వస్తుంది టీవీలో అంతా ఈ గుడారాలు.
స్పందించేది ఏందన్నా, అటాచ్ చేసాం కదా, ఎవరినన్నా ఎందుకు చేస్తాడు, నేను మాట్లాడుతున్నా.
అందరికీ నమస్కారం.
రేపు 29వ తేదీన మహానాడు చివరి రోజున భారీ బహిరంగ సభ కడప పట్టణంలో జరుగుతూ ఉంది. దానికి రాష్ట్రం నుంచి లక్షలాది మందిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు విచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇక్కడ జరిపేదానికి ముఖ్యమంత్రి గారు అలాగే మా యువ నాయకులు లోకేష్ గారు ఒప్పుకోవడం వల్ల ఈ కార్యక్రమం మొట్టమొదటిగా కడపలో జరుగుతూ ఉంది. దీన్ని మేము ఒక ప్రిస్టేజ్గా తీసుకొని ఈ 10 నియోజకవర్గాల నాయకులం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ముఖ్యంగా రాయచోటి అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న 15 నియోజకవర్గాల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. గోల్ చెరువు దగ్గర సుమారుగా 70,000 నుంచి 1,00,000 మంది వరకు వాటర్ బాటిల్స్, భోజనము అలాగే మజ్జిగ కూడా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు ఇక్కడి నుంచి పిలుపిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, అలాగే మన సత్య గారు ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మహానాడు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతుంది.